బా ఏ పిచ్చి రావాలా? ఎటు తిరుగు ఆడ అట్ట పోతే ఆటోలు ఉండవా?
ஆட்டோவா? ஆட்டோ நான் வேணா.
మాధవరం పోను.
வாங்க மாதவரம் பஸ் ஸ்டாண்டா?
எவ்வளோ சொல்லு?
எங்க போனோம்?
நகராட்சி.
பஸ் அதான் அந்த பஸ் ஸ்டாண்ட்லாம் தாண்டி உள்ள போகணுமா?
ஆ
முந்நூறுபா தாங்க.
போமா. வரும்போது இரநூத்தம்பது தான்,
ஃபர்ஸ்ட் சவாரி. நான் உங்களை அதிகமா கேட்கல, கரெக்டான ரேட்டு கேட்டிருக்கிறேன்.
வரும்போது இரநூத்தம்பது தான் கொடுத்தாங்க.
இருங்க, நீங்க இங்க வர்றீங்களா? இங்க எவ்வளவு சவாரி இருக்குது பாரு. நான் உங்களை விட்டுனா காலியா வரணும். அந்த ஐம்பது ரூபா பாக்காதீங்க, நான் அதிகமாலாம் உங்களை கேட்கல.
சரி, நான் உள்ள விடுவேணும் மந்தவல்லியில்.
ஆ நீங்க சொல்ற இடத்துல விடுவோம்.
ஆ சரி,
இது போதும். ஃபர்ஸ்ட் சவாரி நான், அதனால நான் ஒரு ரேட்டு கேட்டேன்னா அதுக்கு வந்தா போதும்.
ஓகே ஓகே. சரி, ஐம்பது ரூபாய் எக்ஸ்ட்ரா பரவாயில்லண்ணா. நானூறு ரூபான்றாங்க அவரு கேட்டான்.
ஆ எல்லாம் இருக்கு. போலாமா?
ఆ అన్నీ తీసుకున్నావు కదా, వాడే సోను.
ఓకేనండి, అయితే మా మామకి తీసుకొచ్చాము ఒక ప్యాంటు షర్టు.
అది చూపి జేజీకి.
ఇక్కడ ఇప్పుడు నేర్చుకున్నాను నీ సొక్కట.
అందుకే ఎప్పుడు వేసుకుంటే కాకుండా ఇది తెచ్చింది. బాగుంటాయి గుడ్లు అవి. ఇదిగో ఈ మాదిరిగా ఈ గుడ్డ, కాకపోతే ఇంకా చొక్కా మాదిరిగా అది ప్యాంటు చూడు, అది ఎంత బాగున్నాయి. చొక్కా ప్యాంట్ బాగుందా? చొక్కా చూడు,
పెట్టు.
చెత్త చొక్కా చూడు, తీసి చూడు.
ఎందుకు?
చొక్కా కూడా నువ్వు ఎంత చెప్పింది? ముప్పై ఎనిమిది, ఇది ముప్పై ఆరు. లూజ్ అవుతుందని ఆడ ఊడ తీసి చూస్తే చాలా పెద్దగా కనపడింది. పెద్దగా కనపడితే అమ్మో ఇది చాలా లూజ్ అవుద్ది అని దానికన్నా చిన్న సైజు అడిగి, దానికంటే ఒక్కరవ చిన్న సైజు చెప్పమంటే ముప్పై ఆరు తీసుకోమన్నాడు. ముప్పై ఏడు ఉన్నదంట, నువ్వు అనేది ముప్పై ఎనిమిది, ఇంకా ముప్పై ఆరు తీసుకోండి.
జేజా నేను చూడు పాము ఒళ్ళు వేసుకున్నా. జేజా నేను పాము ఒళ్ళు వేసుకున్నా చూడు.
నువ్వు ఇంకా ముప్పై ఆరుదే ఎత్తుంది, ఇంకా ముప్పై ఎనిమిది ఇస్తే అది ఇంకా లా పొడుగుంది, ఎడలు పెట్ట జాగ తిస్తే ఇంత ఉంది బస్తాలాగా. అంటే వద్దొద్దు ఇది లూజ్ అవుతుంది అని ముప్పై ఆరే తీసుకో. హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. పోతే ఇంకా మేమైతే పిల్లలకి shopping అయితే చిన్న shopping అయితే చేసినాం అనమాట. వాళ్ళు తొందర తొందరగా గుడ్లు ఎప్పుడు తెస్తావు పప్ప, గుడ్లు ఎప్పుడు తెస్తావు పప్ప అంటే అడుగుతూ ఉన్నారు. ఇంకా రెండు రోజులే ఉంది క్రిస్మస్కి. ఏం గుడ్లు తీసుకున్నాం, మా పిల్లలకి ఎలాంటి గుడ్డలు తీసుకున్నాం అన్నది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంకా ఇప్పుడైతే చూపిస్తాము. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు రిప్కా అయితే చూపిస్తుంది చూడండి.
ఫస్ట్ ఫస్ట్ అయితే సన్నీ డ్రెస్ అయితే చూపిస్తాను.
ముందు అన్నీ బయట పెట్టి సంచులు పక్కన పెడతాం.
అన్నీ తీసానా?
ఊరకట్టు పెట్టుకో, సంచులు అయితే పక్కన పెట్టేద్దాం. ముందు అన్నీ ఫ్రెండ్స్ బయట పెట్టుకుంటాం, తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాం అన్నమాట.
ఎవరికి డ్రెస్
ఎవరికి ఏ ఏ అనేది మీకు వివరంగా చూపిస్తాం చూడండి. పిల్లలకి నచ్చినట్టే వాళ్ళు కోరుకున్నట్టయితే మేము తీసుకున్నాం అనమాట.
పెట్టి చూపిస్తాలేరా, సౌండ్ బాగా అంత అయిన తర్వాత
దాని వల్ల నేను నచ్చింది అందుకే.
దాంట్లో అన్ని అల్ల దాంట్లో ఏం లేవా?
ఇది
సో సో ఫ్రెండ్స్ అయితే సంచి అయితే ఖాళీ అయిపోయినాయి. బట్టలు అయితే ఆడ పెట్టినాం అనమాట. ఈ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రిప్కా చూపిస్తుంది ఎవరెవరికి ఏమేమి బట్టలు చూసేయండి చెప్పుగా.
ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా సన్నీ గుడ్లు అయితే చూపిస్తాను. చిన్న shopping పెద్ద అంగడి.
గుడ్డలు అయితే బాగుంటాయి. ఒకటే మన బడ్జెట్కి తగ్గట్టు రేట్లు ఏమి ఉంటాయి అనమాట.
మన బా మన బడ్జెట్కి తగ్గట్టే ఉంది.
మనకి తక్కువలో కావాలన్నా కానీ తక్కువలో ఉంటాయి, ఎక్కువలో కావాలన్నా ఎక్కువ ఉంటాయి. షాప్ అయితే బాగుంటుంది. గుడ్లు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడు ఈ బట్టలు కూడా పోయినసారి తీసుకున్నాను నేను ఆడే, చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పటికీ వేసుకున్నా కానీ కొత్తగానే ఉంటాయి అనమాట. అందుకని మళ్ళీ మేము ఆడికే వెళ్ళి shopping అయితే చేస్తాం అనమాట ప్రతి సంవత్సరం. సిబి
ఈ సన్నీకి
ఈ సన్నీకి అనమాట. లోపల వచ్చేసి T shirt
coat model,
coat model అనమాట. ఇది కావాలా ఇది కావాలని ఇంటికనే చెప్పి కోరి కోరి వచ్చి తీసుకున్నాడు.
మా అద్దమ్మ తల్లి.
చేసి గమ్మును కూర్చో. ఇది వచ్చేసి లోపల టీ షర్టు, బయట వచ్చేసి కోట్ మోడల్ అనమాట.
కోటు
వేసుకున్నప్పుడు చూస్తే బాగుంటుంది. మీకు ఇప్పుడు చూసినా కానీ అర్థం కాదు ఇది, ఎందుకంటే చేతులు నిలవటంలా టీ షర్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది ఇలా అనమాట కోట్ మోడల్. సో ఇప్పుడు ఈ బయటకు వచ్చేస్తా ఉన్నాయి.
ఘటన వదిలే తర్వాత పెట్టుకోవచ్చు.
ఆగా ఒక్క నిమిషం. దీని మీద ప్యాంట్ చెప్పి అంతలాగే
ఇది అలాగా
దీని మీద ప్యాంట్ వచ్చేసి ఇదండి.
దీని మీదకి ఎన్ని పాయింట్లు చూసినా కూడా అసలు ఒక్కటి కూడా సెట్ అవ్వాల.
ఒక్కటి కూడా సెట్ అవ్వలేదు. లాస్ట్కి అయితే ఇంకా వీటిని బట్టి ఈ ప్యాంట్ అయితే సెట్ అయిపోయింది అనమాట. కాంబి రెండుకి అయితే వేసుకుంటే కాంబినేషన్ అయితే బాగుంది.
కాంబినేషన్ బాగుంది.
ఈ రెండు వేసుకుంటే బాగుంటుంది చూడండి. తర్వాత ఇవి అయితే సన్నీకి అనమాట, పెద్ద అబ్బాయికి. నెక్స్ట్
అది క్రిస్మస్కి.
ఇది వచ్చి ఇప్పుడు చూపించింది క్రిస్మస్కి అనమాట. పోతే ఇంకా
ఇది ఆపి ఆపి
న్యూ ఇయర్కి వచ్చేసి ఇలాగ తీసుకున్నాము.
క్రిస్మస్కి బాగుందా? ఇది బాగుంటుంది క్రిస్మస్కి.
ఇది వచ్చేసి జుబ్బా మోడల్లో, కాకపోతే ఇది వేరే టైప్ అనమాట. ఎలాగోనే చూసి చెప్పండి. దీని మీదకి ప్యాంట్ అనమాట.
ఇవి వేసుకున్నాక మళ్ళీ బాగా కరెక్ట్గా నీట్గా చూడొచ్చు.
వేసుకున్నప్పుడు తర్వాత చూద్దాం. రెండు జతలు అయితే తీసుకున్నాం అనమాట పెద్ద అబ్బాయికి. అట్లాగనే చిన్న రెండో అబ్బాయికి సద్వినికి కూడా సోను సోను కూడా తీసుకున్నాం.
సోను
ఇవే ఇవి కూడా అదే మాదిరిగా అనమాట, ఒకే మాదిరిగా ఉంటాయని చెప్పేసి తీసుకున్నాం.
ఈ కలర్ లేవు ఇంక అందరికి ఒకే, ముగ్గురికి ఒకేలాగా తీయాలంటే ఇంక ఈ కలర్ లేవని చెప్పి ఇంకా సన్నీకి మట్టం కొంచెం కలర్ డిఫరెంట్లో తీసినాం. అది ముగ్గురికి ఒకే మోడల్ సేమ్.
ఇది చిన్న శశికి వచ్చేసి ఒకటే మోడల్, వాడిది వచ్చి తనీగా ఉంది, అది వచ్చి లేదనమాట.
అదే మరి ఇవి లేవు. ఇది శశికి
ఈ రెండు ఒకటే మోడల్ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చి సోనుకి, ఇది వచ్చి శశికి అనమాట.
కలర్ కూడా ఒకటి.
కలర్ కూడా ఒకటే, ఆ డిజైన్ కూడా ఒకటే. ఇవి వచ్చేసి దేనికి
వాళ్ళు ఎప్పుడు చెప్తారో అప్పుడే.
సరే ఎప్పుడైనా తర్వాత సంగతి. రెండు రెండు జతలు అయితే తీసుకున్నాం, ఎందుకంటే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి. ఇంకా న్యూ ఇయర్కే వేస్తాంలే ముగ్గురికి ఒకే మాదిరిగా జుబ్బా టైప్లో న్యూ ఇయర్కి ముగ్గురికి ఒకటే వేస్తాము. ఇవి వచ్చేసి క్రిస్మస్కి వేస్తాం అనమాట. ఇవి వచ్చి మామూలుగా సోనుకి షర్ట్, ప్యాంట్
సోనుకి
బాగుంది బాగుంది.
ఇలాగ ఉంటాయి. ప్యాంటు షర్ట్ వచ్చేసి ఇలా అనమాట. ఇవి వచ్చి క్రిస్మస్కి వేస్తాము, ఎందుకంటే సో సోను కూడా సన్నీ కూడా ప్యాంటు అది టీ షర్ట్ కోట్ మోడల్ వేస్తాడు కాబట్టి. కాకపోతే ఇది శశికి
అంటే ఈ తక్కువలో వచ్చినాయి అని చెప్పి రెండు చొక్కాలు అన్నీ ఈ అంటే విడివిడిగా తీసినాం అనమాట. చొక్కాలు తనిగా, ప్యాంట్లు తనిగా తీసినాం.
తక్కువ బడ్జెట్లోనే ఫ్రెండ్స్, మళ్ళీ ఏదో మీరు ఎక్కువగా అనుకోవద్దు, తక్కువలోనే రెండు రెండు జతలు అయితే తీసుకున్నాం.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారే కదా మనం గుడ్డలు తీసేది. ఇంకా ఎక్కడికన్నా పోవాలన్నా ఇంకా వేసుకునియే వేసుకోవాలి పిల్లలు. అందుకని చెప్పి ఇంకా ఇంట్లోకి కూడా పనికి వస్తాయి అని చెప్పి రెండు షర్ట్లు ఒక ప్యాంటు.
ఈ రెండు షర్ట్లు ఒక ప్యాంట్ వచ్చింది అనమాట.
అంటే మొన్న చిల్డ్రన్స్ డేకి ఒక జత తీసినాం కదా బ్లాక్ కలర్ ప్యాంటు, దానికి సరిపోతుంది అని చెప్పి ఇంకా దానికి దానికి ఇది కూడా
ఇది శశికి ఈ ప్యాంటు, ఇది ఈ సొక్క, ఈ రెండు
Sorry S D J.
బాగున్నాయని తీసినాం.
సొక్కాలు ఒక ప్యాంట్.
బాగున్నాయి అన్నమాట రెండు.
ఇది బ్లాక్ కలర్ ప్యాంట్ వేసుకొని వేసుకోవచ్చు.
మొన్న ఆ ప్యాంట్ బాగుందిలే, బ్లాక్ బ్లాక్ కలర్లో చిల్డ్రన్స్ డేకి తీసింది, దాని మీదకి వేస్తే బాగుంటుంది ఈ షర్ట్ అయితే. ఈ రెండుకి
నాదా
బ్లాక్ బ్లాక్ అంటుంది
అయితే బాగుంటుంది Black black.
నాకా?
శశికి.
ఓ.
సో పిల్లలకి రెండు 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 జతలు అయితే తీసుకున్నాం అంతవరకే. మా నాన్నకి ఒక ప్యాంటు ఒక షర్టు.
ఒక ప్యాంట్ ఒక షర్ట్.
మా నాన్న వచ్చేసి రమ్మంటే రాడు అనమాట. తీసుకొస్తే ఎందుకు ఎందుకు అంటాడు, ఏ ఒక్కోసారి బాగా సరేలే అంటాడు, ఒక్కోసారి ఏమో పక్కన పెట్టేస్తాడు. ఈసారి తీసుకొచ్చి చూపించా, బాగున్నాయి అన్నాడు. ఇంకా అయితే క్రిస్మస్కైనా జనవరికైనా వేసుకోమంటే వేసుకొని కాసేపు తిరిగి వచ్చిందంటే చాలు. బాగున్నాయి గుడ్లు. పోయి ప్రతిసారి వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర తీసుకొస్తా అప్పటికప్పుడే.
పోయినసారి కూడా అక్కడే తెప్పించింది.
పోయినసారి పెరంబూరుకా మూల మూలకాడ
పోయినసారి అక్కడే, పోయినసారి కూడా అక్కడే.
కరెక్ట్ కరెక్ట్ పోయినసారి కూడా ఆడ, కానీ ఈసారి వచ్చి కొంచెం
అంటే ఎప్పుడు తీసినా ఇక్కడ దగ్గరలో తీస్తాం కానీ ఇక్కడ రేట్లు ఎక్కువ, కానీ గుడ్డ కూడా అంతకేం బాగుండదు.
బాగుండదు.
రేట్లు మట్టుకు వాళ్ళు ఎంత చెప్తే అంతే, రూపాయి కూడా
ఇదే రేట్లే, ఇదే అదే రేటు ఏడైనా కానీ, కాకపోతే బట్ట వచ్చి గుడ్డు వచ్చి బాగుండదు.
గుడ్డలు బాగుండవు.
నేను ఎందుకంటే పోయినసారి మేము అంతకుముందుసారి రెండుసార్లు పండగ అక్కడే తీసుకున్నాం. తీసుకున్నా కానీ బాగుంటాయి. ఒకటి రేట్ వచ్చేసి మన బడ్జెట్కి తగ్గట్టు బాగుంటాయి. ఈసారి మా నాయనకి వచ్చేసి ఈ సొక్కా ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాం.
ఆ కలర్. christmas shopping అయితే అయిపోయింది.
సో ఇదండి మా shopping వచ్చేసి christmas shopping అయితే. మాకున్న దానికి పిల్లలకి తలా రెండు జతలు అయితే తీసుకొచ్చినాం. ఇంకా చాలు, ఇంకా పండగ అయితే జరిగిపోద్ది. అందరికీ happy Christmas, advance happy Christmas and happy new year కూడా.
Happy new year.
మా వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఒక లైక్ అయితే చిన్న లైక్ అయితే చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.